చేనేత కళాకారులను ఆదరించాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రజలకు పిలుపునిచ్చారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామి దేవాలయంలో సిరిసిల్ల నేతన్న తయారు చేసిన చీరను ఆవిష్కరించారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులు, వృత్తిదారులకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రముఖ సిరిసిల్ల చేనేత కళాకారుడు నల్లా విజయ్ గతంలో అగ్గిపెట్టెలో పెట్టే చీరను, శాల్వాను తయారు చేసిన గొప్ప చేనేత కళాకారుడని గుర్తు చేశారు. ఇప్పుడు గంగా, యమున, సరస్వతి మూడు నదుల నీటిని తీసుకొచ్చి కొత్తగా చీరను తయారు చేయడంపై నల్లా విజయ్ సోదరులను మంత్రి పొన్నం అభినందించారు.
చేనేత వృత్తికి ఆదరణ పెరగాలి, చేనేత వృత్తిని అందరూ గౌరవించాలి. చేనేత వృత్తి ద్వారా ఉత్పత్తి అయిన వస్త్రాలను అందరూ ధరించినట్టయితే ఇటు ఒక ఉపాధి అవకాశాలను మెరుగుపరిచిన వాళ్ళు అవుతారు. మరి దేహానికి కానీ మరి అన్ని రకాలుగా ఉపయోగపడేటువంటి వస్త్రాలను ఉపయోగించాలని వారు కోరుతా ఉన్నటువంటి సందర్భంలో ఈ యొక్క చీర తయారు చేసి ఇంత కళా నైపుణ్యం కలిగినటువంటి వీళ్ళిద్దరిని నేను ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నా.
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అమెరికాలో ఘనస్వాగతం లభించింది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి తెలంగాణ ఎన్ఆర్ఐలు అభిమానులు Dallas Fort Worth international airport నుండి భారీ కాన్వాయ్తో ఘనస్వాగతం పలికారు. సామ భరత్ రెడ్డి, పాశం సందీప్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా తరలివచ్చారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. గ్రేటర్ hyderabad మున్సిపల్ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయంలో mayor gadwalvijayalaxmi ఆకస్మిక తనిఖీలు చేశారు. అనేక డిపార్ట్మెంట్లలో ఉద్యోగులు టైంకి రావడం లేదని గుర్తించారు. పలు విభాగాల్లో మధ్యాహ్నం పన్నెండు అయినా ఉద్యోగులు డ్యూటీకి రాలేదని గమనించారు. ఉద్యోగుల టైమింగ్ విషయంలో mayor సీరియస్ అయ్యారు. పనిచేయాలని అనిపిస్తే రావాలని, లేకపోతే వెళ్ళిపోవాలని విజయలక్ష్మి ఫైర్ అయ్యారు. ఇదిలా ఉండగానే ఉద్యోగులు టైంకి రాకపోతే అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. వెంటనే తనకు టైమింగ్ ఫైల్ పంపించాలని సూచించారు. ఒక్కో డిపార్ట్మెంట్లో ఎంతమంది పనిచేస్తున్నారు, ప్రస్తుతం ఎంతమంది ఉన్నారనే లెక్కలు బయటకు తీస్తున్నారు mayor. hyderabad సిటీని జీఐఎస్గా మారుస్తున్నామని ghmc కమిషనర్ ఆమ్రపాలి అన్నారు. తార్నాక డివిజన్లో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమానికి G H M C commissioner Amrapali, G H M C deputy mayor Mothe Srilatha Shobhan Reddy హాజరయ్యారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా తార్నాకలోని రెండు పార్కుల్లో మొక్కలు నాటి అనంతరం స్కూలు విద్యార్థులతో కలిసి ప్రజల్లో అవగాహన కల్పించడానికి ర్యాలీ నిర్వహించారు. కాలనీలో ప్రతి ఇంటి ముందు ఒక డిజిటల్ ఎంట్రన్స్ బోర్డు పెడతామని, దాని ద్వారా కాలనీలో ఉన్న సమస్యలు క్యూఆర్ కోడ్ ద్వారా తమ దృష్టికి వస్తాయని, తాము వెంటనే స్పందించి ఆ సమస్యను పరిష్కరిస్తామన్నారు.
ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అది మనం మూడో ఐదో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు వరకు ఈ కార్యక్రమం తీసుకుంది. ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే మెయిన్గా ఈ పొల్యూషన్ లేకుండా ఈ పచ్చదనం ఉంటేనే, ఈ దోమలు లేకుంటుంటే మనం బ్రహ్మాండంగా ఉంటాం. మరి ఈ దోమల మీద నివారణ, తర్వాత ఈ పచ్చదనం మీద నివారణ ఎట్లా ఏ విధంగా మనం పచ్చదనం తీసుకురావాలి దాని మీద మంచి చూసుకుంటూ ఈరోజు ప్రతి ఇంట్లో రెండు మూడు చెట్లు పెట్టాలి, ఆ చెట్లను సంరక్షించాలి, దాన్ని డెవలప్ చేయాలనేది ముఖ్య కారణం. ఈ దోమలు అనేది కూడా చాలా పెద్ద ప్రాబ్లం ఉంది hyderabadలో. మరి ఈ దోమలు లేకుంటే కూడా మన ఇంట్లో కూలర్స్ కానీ కింద కింద ఎక్కడ నీళ్ళు నిలవకుండా ఉండి వారం వారం మనం క్లీన్ చేసుకుంటే దోమలను ఉండవు. అదేవిధంగా ముఖ్యంగా కుక్కల గురించి చాలా పెద్ద సమస్య ఉంది. కుక్కలను కూడా మనం ఎక్కడైతే ఎక్కడ ఉందో కుక్కలకు ఆపరేషన్ చేసి, అంటే దానికి సజెషన్ చేసి ఒక చెవు వి షేప్లో కట్ చేస్తారు. ఆ వి షేప్లో ఉన్న కుక్కను మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు, దాన్ని vaccination.
Tell one other thing G H M C is doing. ఇప్పుడు మేము ఫుల్ సిటీని జిఐఎస్గా మ్యాప్ చేస్తున్నాము. ఈ జిఐఎస్ మ్యాపింగ్ అంటే ఏంటంటే ఫస్ట్ డ్రోన్తో ఫుల్ సిటీ మొత్తాన్ని ఒక round we will get footprint. So దానివల్ల ఏమవుతుందంటే సిటీలో సపోజ్ తార్నాకలో తార్నాకలో బిల్డింగ్స్ ఎన్ని ఉన్నాయి, రోడ్స్ ఎన్ని ఉన్నాయి, మేజర్ రోడ్స్, ఖాళీ lands, government lands, lakes, water bodies, ఇవన్నీ మ్యాపింగ్ మాకు వస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ మాకు ప్లానింగ్కి యూస్ఫుల్గా ఉంటుంది. ప్లానింగ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇందాక నాకు ఒక రోడ్ చూపించారు. ఆ రోడ్ యాక్చువల్లీ చూడటానికి colony inside road, but it is being used by traffic, major traffic road లాగా అయిపోయింది. సో ఇలాంటి వాటికి సిస్టమిక్గా సొల్యూషన్స్ ఆలోచించాలంటే.
అలాగే జెడ్సీ గారు, డీసీ గారు, ప్రతి ఒక్క ghmc డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఒక రెండు పార్కుల్లో హరితహారం చేయడం జరిగింది. ఇక్కడ అసోసియేషన్ మొత్తం అన్ని అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా ఒకటే దగ్గర మీట్ అయ్యి ఒక చిన్న మీటింగ్ లాగా అరేంజ్ చేసి కమిషనర్ గారికి ఏవైతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సాల్వ్ కాని ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయో అవి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా కమిషనర్ గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము కూడా చాలా హ్యాపీ. మా డివిజన్ నాయకులు, అసోసియేషన్ సభ్యులు అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం ఈరోజు.
పటాన్చెరువులోని పలు కాలనీల్లో కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ పర్యటించారు. ఈ సందర్భంగా పాత మార్కెట్ రోడ్లోని డ్రైనేజీ వ్యవస్థను పరిశీలించారు. పటాన్చెరువులోని ghmc కార్యాలయం ప్రాంగణంలో మట్టి కుప్పలు పేరుకుపోగా కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ ghmc సిబ్బందితో మట్టి కుప్పలు తొలగించేలా చర్యలు తీసుకున్నారు. శుక్రవారం నాగుల పంచమి పండుగ సందర్భంగా పటాన్చెరువులోని పాత ప్రభుత్వ ఆసుపత్రిలో గల నాగులమ్మ ఆలయాన్ని సందర్శించి అన్ని ఏర్పాట్లు చేయాలని కార్పొరేటర్ ghmc సిబ్బందిని ఆదేశించారు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో పంతొమ్మిదవ డివిజన్లో ఎస్బీఐ బ్యాంకు పక్కన లోరా హాస్పిటల్ను సినీ నటుడు మాజీ మంత్రి బాబు మోహన్ ప్రారంభించారు. లోరా హాస్పిటల్లో జనరల్ సర్జన్, ఫిజియోథెరపీ తమ హాస్పిటల్లో ప్రత్యేకత అని hospital managing director Anil, doctor Karunya అన్నారు. ప్రజలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటామని తెలిపారు. ప్రారంభోత్సవానికి బోడుప్పల్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు రాపోలు రాములు, కొత్త కిషోర్ గౌడ్, బిషప్ విల్సన్ సింగం ఫాస్టర్ తదితరులు పాల్గొన్నారు.
నడుస్తూ మొదలుపెట్టాను.
అలా ఈ ఫిజియోథెరపీ చాలా అవసరం. ఎందుకంటే నేను దాని సంగతి చూశాను కాబట్టి. కనుక మా కారుణ్యకు అనిల్కు కంగ్రాట్స్ చెప్తున్నాను. ఈ ప్రాంత పెద్దలు చిన్నలు అందరూ కూడా, రాపోలు రాములు వస్తున్నాడేమో, ఆస్థాన పండితుడు ఆయన. కనుక మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులు బోడుప్పల్లో హాస్పిటల్ పెట్టుకుని సెటిల్ అవుతారు కనుక మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి ప్రేమాభిమానాలు, మీ అందరి సహకారం అందిస్తారని, వారి సేవలు మీరు పొందుతారని ఆశిస్తున్నాను. మీ అందరికీ కూడా కంగ్రాట్స్. ఒక మంచి హాస్పిటల్ వచ్చింది మీ దగ్గరికి.
ఆయుర్వేదం ఈ మూడు కలిసి పనిచేయటం అనేది చాలా కొత్తగా అరుదు, ఎప్పుడు నేను చూడలేదు కూడా.
అరుదు ఇదేందా?
సో వాళ్ళు ప్రయాసాన్ని భగవంతుడు దీవించాలి, దేవుడు ఆశీర్వదించాలి. అండ్ I pray that మీరు సిన్సియర్ ఎఫర్ట్స్ పెట్టండి. వచ్చిన వారందరూ మీ ద్వారా ఆదరింపబడాలి, త్వరగా కోలుకొని అరే ఈ హాస్పిటల్కి పోతే మాకు తొందరగా నయమవుతుంది, మాకు ఊకనే మందులు ఇవ్వకుండా మా రోగాన్ని కొనసాగించకుండా త్వరగా నయం చేస్తున్నారని పేరు మీరు తెచ్చుకోగలిగితే అంతకన్నా సంతోషం మాకేం లేదు. అదేవిధంగా పెద్దలు అమ్మగారికి కూడా.
రాష్ట్ర ప్రభుత్వం దళితులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో సైదాబాద్ మండలం తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేశారు. అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బిల్లులో దళితులకు మూడు వందల యాభై కోట్ల వరకు తగ్గించాలన్నారు. సీఎం revanth reddy సొంత నియోజకవర్గానికి నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్ల బడ్జెట్ కేటాయించారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ వివిధ రకాల దళితులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, లేని ఎడల ఆందోళన ఉధృతం చేస్తామని భాగ్యనగర్ జిల్లా దళిత మోర్చా అధ్యక్షుడు పగా రాజేశ్వర్ హెచ్చరించారు.
పార్టీ ఆదేశాల మేరకు ఇక్కడ మన సైదాబాద్ ఎంఆర్ ఆఫీస్ ముందల నిరసన మరియు మెమోరాండం సమర్పించడం జరిగింది. నిరసన ఎందుకు చేశామంటే, గత ప్రభుత్వము kcr ప్రభుత్వం దళితులకు ఎలా దగా చేసిందో అందరికీ తెలుసు. అట్లనే మొన్న అసెంబ్లీ ఎలక్షన్లకు ముందు revanth reddy గారు ఏమన్నారంటే, దళిత డిక్లరేషన్ పేరు మీద ఒక మహా మహా సమావేశం పెట్టారు ఎక్కడ చేవెళ్లలో. అక్కడ పెట్టి ఏమన్నారంటే, దళిత డిక్లరేషన్లో నేను అంబేద్కర్ అభయహస్తం, దళిత బంధు బదులుగా అంబేద్కర్ అభయహస్తం పేరు మీద పన్నెండు లక్షల రూపాయలు కేటాయిస్తాను ప్రతి దళిత కుటుంబానికి అని అన్నారు. అది దాని ఇప్పటి వరకు దాన్ని ఊసే లేదు. అదేవిధంగా దళిత హాస్టళ్లకు హాస్టళ్ళు పునర్నిర్మాణం చేస్తానన్నారు, అది చేయలేదు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద స్కీమ్ అయితే దళితులకు ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇల్లు కట్టుకోవడానికి ఏదైతే ఫండ్ ఏదైతే రిలీజ్ చేయాలో ఫండ్ రిలీజ్ చేస్తలేదు. అదేవిధంగా దళిత బంధు దళిత బంధుని నువ్వు దళిత డిక్లరేషన్ పేరు మీద దళిత అభయహస్తం అన్నావు, మరి ఏది దాని ఊసి ఎక్కడ పోయింది, ఏం చేస్తుంది దానికోసం అని చెప్పేసి, మరియు ఏ ఏవైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉందో స్టూడెంట్స్కి అయితే ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ ఉందో అది కూడా ఇంతవరకు రిలీజ్ చేయలేదు. ఎందుకంటే డబ్బులు లేవు. మరి డబ్బులు లేనిది నువ్వు అసెంబ్లీలో బడ్జెట్ ఎట్లా రిలీజ్ చేసినావు? బడ్జెట్ రిలీజ్ చేసిన తర్వాత మరి దళితుల
వన మహోత్సవంలో భాగంగా మొక్కలను నాటారు కార్పొరేటర్ సామల హేమ. ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా మూడవ రోజు మధురానగర్ పార్కులో కార్పొరేటర్ సామల హేమ మొక్కలు నాటారు. వన మహోత్సవంలో భాగంగా ప్రతి పార్కులో మొక్కలు నాటనున్నట్లు ఆమె తెలిపారు. అధికారులతో కలిసి ప్రజల్లో పచ్చదనం, పరిశుభ్రతపై అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ghmc ఏఈ కౌశిక్, బీఆర్ఎస్ నాయకులు శైలేందర్, మహేష్, ప్రకాష్, జాకీర్, లక్ష్మి, సరోజిని, ఝాన్సీ, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రజలంతా భాగస్వాములై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని G H M C Amberpet circle deputy municipal commissioner Maruti Diwakar విజ్ఞప్తి చేశారు. స్వచ్ఛదనం పచ్చదనం మూడవ రోజు కార్యక్రమంలో భాగంగా అంబర్పేట్ డివిజన్లోని రఘునాథ్ నగర్లో జరిగిన కార్యక్రమంలో deputy municipal commissioner Maruti Diwakar, medical officer doctor హేమలతలు పాల్గొని బస్తీ ప్రజలకు మొక్కలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బస్తీలో జనావాసాల నడుమ ఉన్న ఓపెన్ పాయింట్ను తొలగించి మొక్కలను నాటారు. ప్రజలు తమ ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, రోడ్లపై బహిరంగ ప్రాంతాల్లో చెత్తను వేయరాదని సూచించారు.
అందరికీ నమస్కారం. ఈ ప్లేస్ రఘునాథ్ నగర్ లో అన్ని ఇళ్ల మధ్యలో ఉన్న చెత్తకుండి పాయింట్ ని ఇవాళ నుంచి నిర్మూలిద్దామని ghmc నుంచి మేము మొదలు పెట్టామండి. ఈ బస్తీ వాసులు అండ్ మా స్టాఫ్ కూడా అందరికీ చెప్తున్నాను, ఇక్కడ చెత్త వేయొద్దు, వేస్తే తప్పకుండా వెయ్యి రూపాయలు పెనాల్టీ వేస్తాము. ఒకవేళ మా ఇల్లు కాదు మా పక్కన ఎవరో చూస్తారులే అని వచ్చి వేస్తే ఇక్కడ కెమెరాలు పెడుతున్నామండి. ఆ ఫోటో తీసి ఈ బస్తీలో ఎవరి ఇల్లు చూసి వాళ్ళ దగ్గర పైసలు మేము తీసుకోలేని పక్షంలో వాళ్ళ కరెంట్ బిల్లోనూ ప్రాపర్టీ ట్యాక్స్ లోను ఆ పైసలు పెనాల్టీ యాడ్ చేసి మరీ పైసలు వసూలు చేస్తాము. దయచేసి చెత్తని ఆటోకే ఇవ్వండి. ఆటో వాళ్ళకి నెలకి వంద రూపాయలు ఇవ్వండి. వంద రూపాయలు మనకి బయట రెండు టీలు తాగితే అవుతుంది. ఆయనకి నెల మొత్తానికి వంద రూపాయలు వేయండి, ఇంటి దగ్గరకు వచ్చి తీసుకెళ్తాడు. దయచేసి చెత్త రోడ్ల మీద వేయొద్దు, ఇంట్లో చెత్త ఆటోకే ఇవ్వండి. ఈ పాయింట్ ని ఇప్పటి నుంచి ఎట్టి పరిస్థితుల్లో చెత్త వేయొద్దు. మేము కంటిన్యూస్ గా మనిషిని పెడుతున్నాం ఇక్కడ. ఎవరన్నా ఇక్కడ చెత్త వేయటం చూస్తే తప్పకుండా జరిమానా వేయటం జరుగుతుంది. Thank you.
ముందుగా శానిటేషన్ విషయం మీద క్లుప్తంగా మన ఏఎంహెచ్ఓ హేమలత మేడం గారిని ప్రసంగించవలసిందిగా కోరుతుంది. సార్, ఈ ఈ సర్కిల్ డిప్యూటీ కమిషనర్ గారు మారుతి గారు ఇక్కడ వచ్చున్నారు. ఈ సర్కిల్ తర్వాత ఈ ఏరియాలో అంబర్పేట డివిజన్లో జరిగే కార్యక్రమాలు గురించి పూర్తిగా మనకు వివరిస్తారు.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఉప్పుగూడ తనజీ నగర్లో పద్మశాలి చేనేత సభ్యులు కార్యక్రమం నిర్వహించారు. భాగ్యనగర్ జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు మంజులారెడ్డి చేనేత కుటుంబాలను సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ డిప్యూటీ mayor సుభాష్ చందర్జీ, భాగ్యనగర్ జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు మంజులారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ మామిడాల స్వప్న, భాగ్యనగర్ జిల్లా మహిళా మోర్చా కార్యదర్శి, కో ఇన్ఛార్జ్ రమాదేవి ఉపాధ్యక్షురాలు, మహిళా మోర్చా జిల్లా టీం పాల్గొన్నారు. జనగాం పోలీసులు న్యాయవాదులపై దాడి చేసిన ఘటనను నిరసిస్తూ హైకోర్టు ముందు తెలంగాణ హైకోర్టు అడ్వకేట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు నిరసన ర్యాలీ నిర్వహించారు. న్యాయవాదులు అమృతారావు, kavitha పట్ల జనగాం పోలీసులు ప్రవర్తించిన తీరును ఖండించారు. పోలీసులను సస్పెండ్ చేసి వారిపై కేసు నమోదు చేసి ఎంక్వైరీ చేయాలని రాష్ట్ర డీజీపీని మీడియా ద్వారా డిమాండ్ చేశారు.
Assembled in the Associate Telangana High Court Advocates Association to condemn the brutal act unleashed against Amrit Rao and his wife in Jangam by the police of Jangam police station. The advocates have gone to the police station during their professional work. They were uh, taken in, beaten brutally, which we are condemning. Entire fraternity of the state advocates have condemned this act. The government should immediately suspend the erring officials, police officers, and uh, put them under suspension, register a crime, register a crime in all of in all offenses, including S C S T Act, and uh, the investigation should be done by superior officers, not less than the rank of superintendent of police. We have also re- decided to represent to the Director General of Police.
వరకు న్యాయవాదులపై పోలీసుల దాడులా, న్యాయవాదులపై పోలీసుల దాడులా. Telangana high court advocates association ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి ప్రొటెస్ట్ ప్రధానంగా ఒక దళిత న్యాయవాది తన సహచరితో పోలీస్ స్టేషన్కి ఒక న్యాయపరమైనటువంటి అంశంపై పోలీస్ స్టేషన్కి వెళ్తే చాలా దుర్మార్గంగా ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ చాలా చాలా దుర్మార్గంగా స్టేషన్లోకి రఘుపతి రఘుపతి రెడ్డి తను ఒక న్యాయవాదిని అని కూడా చూడకుండా తనను లాక్కెళ్ళి చాలా దారుణంగా తనను అసాల్ట్ చేయడం జరిగింది. గత సంఘటనలు మర్చిపోక ముందే మళ్ళీ సంఘటన తర్వాత సంఘటన జరగడం అనేటటువంటిది ఇది చాలా దుర్మార్గము, అప్రజాస్వామికము. న్యాయవాదులు చాలా ఫియర్లెస్ గా పనిచేయాలంటే ఒక మంచి వాతావరణాన్ని ఉండాల్సినటువంటి అవసరం. నిజంగా ఆ సంఘటన జరిగిన తర్వాత మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా న్యాయవాదులు అందరూ కూడా ఆందోళన చెందినప్పటికీ, ఆందోళన చేస్తున్నప్పటికీ.
బ్రతుకు తెరువు కోసం గల్ఫ్ దేశానికి వెళ్లి ఇబ్బందులు పడుతున్న ఓ యువకుడిని వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. సిరిసిల్ల వాసి ఇమ్రాన్ బ్రతుకు తెరువు కోసం నెలన్నర క్రితం సూపర్ మార్కెట్ పనిపై సౌదీ వెళ్ళాడు. కొద్ది రోజులకు అతని ఆరోగ్యం క్షీణించడంతో స్వదేశానికి వెళ్తానని యాజమాన్యాన్ని కోరగా అందుకు ఒప్పుకోకపోగా తరచూ కొడుతున్నారని, బెదిరిస్తున్నారని వీడియోలో వాపోయాడు. దీనిపై స్పందించిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలంగాణ ప్రభుత్వం తరపున ఇండియన్ ఎంబసీకి లెటర్ మెయిల్ చేశారు.
అన్న నా పేరు ఇమ్రాన్ అన్న, నాది సిరిసిల్ల అన్న. నెల కింద సౌ సౌదీ వచ్చిన అన్న. వచ్చినాక సర్జరీ అన్న, పైల్స్ ఇక్కడ హెల్త్ మొత్తం ఖరాబ్ అయిందన్న. ఇంటికి పంపమంటే పంపుతలేరన్న, కొడుతున్నారు నన్ను, బెదిరిస్తున్నారు. నాకు సౌదీ దమ్మం అల్ఖోబర్ పిన్న సూపర్ మార్కెట్లో పని కోసం వచ్చిన అన్న. నా హెల్త్ బాగాలేదన్న, ఇంటికి పంపమంటే పంపుతలేరన్న. నెల రోజులు అన్నం తినలే అన్న మొత్తానికి చక్కగా నేను అన్న. నా హెల్త్ మొత్తానికి మంచిగా లేదన్న. నాకు సౌదీ అన్న, నాకు ప్లీజ్ హెల్ప్ చేయరన్న. revanth reddy అన్న ప్లీజ్ అన్న, నాకు హెల్ప్ చేయన్న. అన్న ఆదిశీన్ అన్న ప్లీజ్ అన్న, హెల్ప్ చేయన్న. అన్న కేమేంద్ర కేకేమేంద్ర రెడ్డి అన్న ప్లీజ్ అన్న, హెల్ప్ చేయన్న. నాతో అయితలేదన్న ప్లీజ్ అన్న. అన్న ఒక రెండు మూడు రోజులు చూసి నాతో హెల్ప్ కాకుంటే చచ్చిపోతాను నేను. ప్లీజ్ అన్న, కాలు మొక్కుతా అన్న, ప్లీజ్ అన్న, హెల్ప్ చేయరన్న అన్న అన్న ప్లీజ్ అన్న.
నా పేరు దేవి యాదవ్ బైరా, నాది చింతకుంట. అయితే ఇమ్రాన్ నలభై రోజులు సౌదీకి వచ్చి ఇక్కడ ఇబ్బందులు పడుతుండు. ఆయన ఇబ్బందులు పడి చూసి చూసి నిన్ననే ఆయన బాధ తట్టుకోలేక Twitter లో పోస్ట్ చేశాడు. అది మన వేములవాడ ఎమ్మెల్యే ఆదిశీనన్న దగ్గరికి మెసేజ్ వెళ్ళింది. ఆదిశీనన్నకు మెసేజ్ చేశాడు. అయితే ఆదిశీనన్న మన సౌదీలో ఎవరు ఉంటారా అని చెప్పి ఎవరు ఉంటారని చెప్పి మన దేవి ఉంటాడు కదా, దేవి యాదవ్ ఉంటాడు కదా, దేవి యాదవ్కు స్పందన పెట్టండి అన్నాక నాకు నిన్న స్పందన పెట్టారు. నిన్న నైట్ స్పందన పెట్టారు. స్పందన పెట్టినాక నాకు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినాక ఇమ్రాన్ కాల్ చేసి ఎక్కడ ఉంటావు ఇమ్రాన్ అంటే ఈ ఏరియాలో ఉంటా అన్నాక లొకేషన్ పంపించాడు. లొకేషన్ పంపిస్తే నా దగ్గర ఏరియాలో ఉన్నాడు. అదృష్టవంతుడు ఇమ్రాను. ఇప్పుడు నా దగ్గర ఉన్నాడు, మన ఆదిశీనన్న దగ్గరనే ఉన్నాడు, వేములవాడ ఆదిశీనన్న దగ్గరనే ఉన్నాడు, సేఫ్లో ఉన్నాడు ఇమ్రాను. ఇమ్రాన్ని సిటీ వేసి ఈ తొందరనే ఇంటికి పంపించాలని మన ఎమ్మెల్యే గారు ఎంబీఎస్ కూడా లెటర్ పంపించాడు. ఈ ఈ తొందరనే ఇంటికి వస్తాడు. ఇప్పుడైతే ఇమ్రాన్ సేఫ్ జోన్ లో ఉన్నాడు. ఇమ్రాన్ ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడు. ఇమ్రాన్ ఇప్పుడే మన ఎమ్మెల్యే ఆదిశనాథ్తో కూడా కాల్ మాట్లాడాడు. సినన్న, మీకు ధన్యవాదాలు. మీరు ఇలాంటిది స్పందన ఇచ్చి మీరు స్పందన ఇచ్చి స్పాట్లో చేశారు కాబట్టి మీలాంటి ఎమ్మెల్యే, మీలాంటి లీడర్ మాకు కావాలి అన్న. ఎప్పుడు ఎల్లప్పుడూ మీలాంటి ఎమ్మెల్యే మాకు కావాలన్నా. ధన్యవాదాలు సినన్న. మన తెలంగాణ ప్రభుత్వం revanth reddy గారికి కూడా ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నాచారం డిపిఎస్ పాఠశాలలో ఇంటర్ స్కూల్ పోటీలను నిర్వహించారు. ఈ పోటీలో నగరంలోని పలు పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులతో నిర్వహించిన యూత్ పార్లమెంట్ ఎంతగానో ఆకట్టుకుంది. సబ్సిడీలు, భారత ఆర్థిక వ్యవస్థ, కొత్త విద్యా విధానంతో పాటు పలు అంశాలపై యూత్ పార్లమెంట్లో చర్చించారు. పార్లమెంట్ నిబంధనల మేరకు సిట్టింగ్ ఏర్పాటు చేశారు. స్పీకర్కు కుడివైపున అధికార పక్షం, ఎడమవైపున విపక్షం కూర్చునేలా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విద్యతో పాటు తమ పాఠశాలల్లో క్రీడలకు కూడా ఎంతో ప్రాముఖ్యత కల్పిస్తున్నామని డిపిఎస్ సిఇఓ యశస్విని తెలిపారు. దేశంలోని పార్లమెంటరీ కార్యక్రమాలు విద్యార్థులకు తెలిపేందుకు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. విద్యార్థులకు ప్రస్తుత అంశాలపై చర్చించేందుకు అవకాశం కల్పించామని యశస్విని తెలిపారు.
ఈరోజు మన ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఎలాగైతే ఢిల్లీలో పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయో అలాగే ప్రతి స్టూడెంట్కి సిటీలో ఉన్న ప్రతి స్కూల్ నుంచి విద్యార్థులను ఇన్వైట్ చేసి అందరికీ ఒక రాహుల్ గాంధీ, ఒక మోదీ, ఒక జయశంకర్ జీ, ఒక కిషన్ రెడ్డి గారు, అలా డెలిగేట్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్క పార్లమెంటేరియన్ లాగా ట్రైనింగ్ ఇచ్చి తయారు చేసి ఇవాళ మన ఆడిటోరియంలో యూత్ పా పార్లమెంట్ లాగా సెటప్ చేసి వాళ్ళకి మాట్లాడే అవకాశం ఇచ్చి మేము కూడా అక్కడ ఉండడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక మూడు రోజులు సమావేశాలు జరుగుతాయి. పిల్లలందరూ బడ్జెట్ గురించి, పోస్ట్ బడ్జెట్, పిల్లలకి నేషనల్ ఎడ్యుకేషన్కి ఎంత స్పెండ్ చేస్తున్నారు, పిల్లలతో మిలిటరీ బడ్జెట్ ఎంత ఉంది అన్న దాని మీద రీసెర్చ్ చేసి మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ముప్పై ఆరు స్కూళ్ళ నుంచి స్టూడెంట్స్ వచ్చి వాళ్ళ మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ లాగా అయ్యి ఇవాళ ఎంత హీటెడ్ డిస్కషన్ పార్లమెంట్లో అవుతుందో అంతకంటే హీటెడ్ డిస్కషన్ ఇవాళ ఇంత యంగ్స్టర్స్ మన ఫ్యూచర్ లీడర్స్ చేయడం మాకు చాలా ముచ్చటగా ఉంది. అండ్ ఇంత పెద్ద ప్రోగ్రామ్కి అందరు స్కూల్స్ సపోర్ట్ చేసినారు బాగా. అండ్ ముందుకెళ్తే ఇది సెకండ్ టైం ఇది ఈ ప్రోగ్రామ్ చేయడం. ఇది ఒకటే కాకుండా ఐఎఫ్బిఎం అని కూడా ఒక ప్రోగ్రామ్ అన్ని లా నెక్స్ట్ ఫోర్ డేస్ మన స్కూల్లో ఫియరీ ఫియస్టా అని చెప్పేసి ఒక ఫెస్ట్ అవుతుంది. దానిలో మోర్ దెన్ యాభై స్కూళ్ళు స్పోర్ట్స్, కల్చర్, ఆర్ట్, అలాగే లీడర్షిప్ క్వాలిటీస్ ఎట్లా ప్రతి స్టూడెంట్స్ డెవలప్ చేయాలన్న దాని మీద అవుతుంది. అండ్ నాలుగు రోజులలో ఇంటర్నేషనల్, నేషనల్ సెలబ్రిటీస్ కానీ గెస్ట్ కానీ కూడా అవడం జరుగుతుంది. అండ్ దాని భాగంగా ఇవాళ ఫస్ట్ డేలో ఇనాగ్రేషన్ జరిగింది.
Hyderabad లోని కాటేదాన్ ఎన్జీఓ కాలనీలో ఓ స్కూల్ బస్సుకు ప్రమాదం జరిగి తొమ్మిది మంది విద్యార్థులు గాయపడ్డారు. ఈ ఘటనలో ఎవరికీ ప్రాణహాని జరగలేదు. గాయపడిన విద్యార్థులకు ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. వీరిని స్థానిక ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ పరామర్శించారు. ఈ ఘటనపై రాజేంద్ర నగర్ ఏసీపీ శ్రీనివాస్ మాట్లాడారు. కాటేదాన్లోని ఎన్జీఓస్ కాలనీలో ఓ స్కూల్ బస్సు ప్రమాదానికి గురైనట్లు చెప్పారు. నిలిచి ఉన్న బస్సు వెనక్కి వెళ్లి బోల్తా పడింది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో ముప్పై మంది వరకు విద్యార్థులు ఉన్నట్లుగా వెల్లడించారు. బస్సు డ్రైవర్ ఆదిల్ బస్సును నిలిపి ఉంచాడు. విద్యార్థుల్లో ఒకరు హ్యాండ్ బ్రేక్ను రిలీజ్ చేసినట్లు అనుమానిస్తున్నట్లుగా చెప్పారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు చెప్పారు. ఘటనలో తొమ్మిది మంది విద్యార్థులకు గాయాలయ్యాయని, వారికి ఎలాంటి ప్రాణహాని జరగలేదన్నారు.
ఈరోజు సాయంత్రం నాలుగున్నర ప్రాంతంలో మన మైలార్దేవపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో టీఎన్జిఓస్ కాలనీలోని పయనీర్ స్కూల్ హై స్కూల్ సంబంధించి స్కూల్ బస్సులో స్టూడెంట్స్ని ఎక్కిస్తుండగా ప్రమాదవశాత్తు అది రివర్స్లో వెనక స్లోప్ ఉండడం వల్ల రోడ్డు అది వెన్ వెనకకు రివర్స్లో వెళ్ళి ముందున్నటువంటి కారుని తగిలి బస్సు బోల్తా పడడం జరిగింది. అందులో సుమారు ఒక నైన్ మెంబర్స్ స్టూడెంట్స్కి సింపుల్ ఇంజరీస్ అయ్యాయి. లక్కీలీ ఎలాంటి మేజర్ ఇంజరీస్ ఏం లేవు. వాళ్ళను immediate hospital Lakshmi hospital shift చేయడం జరిగింది. బస్సెస్ అదంతా రిమూవ్ చేయడము జరిగింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆ ఫిట్ దాని తాలూకా ఫిట్నెస్ అవన్నీ కూడా మేము ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. దాని మీద డ్రైవర్ నెగ్లిజెన్సీ అండ్ ఎవరెవరి పార్ట్ ఎంత ఉందో వాళ్ళందరి మీద చర్య తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఈ ప్రమాదం
మొత్తం బస్సులో ఎంతమంది ఉన్నారు సార్ టోటల్ బస్సులో మొత్తం అంటే?
బస్సులో twenty five to thirty members ఉన్నారని చెప్పండి.
ఎవరి నిర్లక్ష్యం వల్ల
నిర్లక్ష్యం అంటే మెయిన్గా మనకు ఫస్ట్ అయితే బస్ డ్రైవర్ వస్తుంది. బస్ డ్రైవర్గా ఈ స్లోప్ రోడ్డు అబ్జర్వేషన్ చేసి అది సరైనగా చోట పార్క్ చేయాల్సి ఉండేది. అలా జరగకుండా మరియు హ్యాండ్ బ్రేక్ అవన్నీ చెక్ చేసుకోవాల్సి ఉంటుండే. దాన్ని due to negligence of first thing driver అయితే ఉంది కాబట్టి అతని మీద అయితే కేసు జరుగుతుంది.
స్కూల్ యాజమాన్యం పైన కూడా ఏం చర్యలు తీసుకోబోతున్నారు?
వాళ్ళ పార్ట్ ఆఫ్ నెగ్లిజెన్స్ కూడా ఉంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ప్లస్ ఇంకా బస్ కూడా ఫిట్నెస్ అవన్నీ కూడా వెరిఫై చేస్తాము.
పార్కింగ్ ప్లేస్ కూడా కరెక్ట్ లేదు కదా సార్, అన్నీ ఇక్కడ అన్ని స్లోప్ ఏరియాలే ఉన్నాయి అన్నీ.
అదే దాని గురించి కూడా చర్చించి స్కూల్ యాజమాన్యంతో ఆ పార్కింగ్ ప్లస్ స్టూడెంట్స్ని షిఫ్ట్ చేసి ప్లస్ సేఫ్ ప్లేస్లోకి అక్కడ ఎక్కించుకోవడమా ఎలాంటిది అన్న ప్రికాషన్స్ ప్లస్ వాళ్ళతో మీటింగ్ జరిపి పేరెంట్స్ని కూడా మీటింగ్ జరిపి అవన్నీ చర్యలు తీసుకోవాలి. ఎలాంటి ప్రాణహాని ఏం లేదు, అందరికి సింపుల్ ఇంజరీస్ ఉన్నాయని చెప్పారు. Thank you thank you.
Thank you sir. Thank you.
Hyderabad శివార్లో దొంగలు రెచ్చిపోయారు. అర్ధరాత్రి జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న కృష్ణా జ్యువెలరీ షాపులోకి దొంగలు చోరీకి పాల్పడ్డారు. ఎనభై కిలోల వెండితో పాటు నలభై ఎనిమిది తులాల బంగారం ఎత్తుకెళ్లారు. మేడ్చల్ జిల్లా శామీర్పేట మండలం తూముకుంటలో జరిగింది. దొంగతనం జరిగిన షాపును స్థానికులు గమనించి వెంటనే షాపు యజమానికి సమాచారం ఇచ్చారు.
దీంతో ఆయన షాపు వద్దకు వెళ్లి చూడగా వెండి, బంగారం మొత్తం కనిపించలేదు. ఈ మేరకు స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న D C P Suresh Kumar, Medchal additional D C P నరసింహారెడ్డిలు స్థానిక సీసీ ఫుటేజీలను పరిశీలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నిందితులను త్వరలోనే పట్టుకుంటామని తెలిపారు. hyderabad శివారు ప్రాంతం శివారు ప్రాంత ప్రజలు రాత్రి సమయంలో అప్రమత్తంగా ఉండాలని, అపరిచితుల కదలికలపై తమకు సమాచారం అందించాలని పోలీసులు సూచించారు.
పేరు గణేష్ బర్ఫా, Krishna jewellers owner, Tumkunta. Night shutter lift అయింది. ఏ టైమింగ్ అనేది ఇంకా తెలియదు కానీ షటర్ అయితే లిఫ్ట్ ఉన్నది. ఇప్పుడు ఉన్న బయట లోపల ఉన్న క్యాష్ లక్ష యాభై వేలు క్యాష్ ఉంది. ఒక నైంటీ కేజీస్ పట్టీలు, చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి. ఒక ట్వంటీ కేజీస్ బాసన్లు ఉన్నాయి, గిన్నెలు, ప్లేట్స్, దీపాలు అవి ఒక ట్వంటీ కేజీస్. అది కాక ఒక ఫార్టీ తులాస్ బయట గోల్డ్ ఉంటుంది, ఎప్పుడు కౌంటర్లో జమాయించి ఉంటాయి. ఫార్టీ తులాస్ పుస్తెలు, గుండ్లు, చిన్న చిన్న ఐటమ్స్, ఇయర్ రింగ్స్, చిన్న చిన్నవి ఒక ఫార్టీ తులాస్ ఉంటాయి. అవి కాక ఒక eight tolas ear rings, nose pins, side pins, అవి ఒక రింగ్స్ అలాంటివి ఒక ఎయిటీ ఎయిట్ తులాస్ ఉంటుంది. టోటల్ ఒక four hundred and eighty grams వరకు బయట ఉంటుంది ఎప్పుడు గోల్డ్. వెండి వచ్చేసి బాసన్లు ట్వంటీ కేజీస్, పట్టీలు ఒక ఎయిటీ కేజీస్ దాకా ఎప్పుడు బయటనే ఉంటాయి. అది కాక అల్మార్లో లోపల టూ కేజీస్ లాకర్లో టూ కేజీస్ వరకు గోల్డ్ ఉంటుంది. ట్రైలు అన్ని ట్రైలలో ఉంటుంది. అది రోజు బంద్ చేసేటప్పుడు డైలీ మేము లోపల సెట్ చేస్తాం అల్మార్లో. ఆ అల్మారి లోపల ఉంది.